హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. సో మంచి మంచి ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి ఫ్రమ్ pranavi collections. చాలా మంచి రీసెల్లర్ అండి, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి డీల్ చేస్తూ బెస్ట్ ప్రైజెస్లో ఫ్రీ షిప్పింగ్లో మనకి శారీ కలెక్షన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి క్వాలిటీ శారీ కలెక్షన్స్ ఉన్నాయండి. నేను వన్ బై వన్ చూపిస్తాను. డోలా సిల్క్స్ కానీ మహేశ్వరి సిల్క్స్ ఇలాంటి డిజైనర్ శారీస్ ప్రీమియం క్వాలిటీతో ఉండే బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి ఈ వీడియోలో మీకు. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న nine three nine zero four six seven nine zero seven అనే నెంబర్లో మీరు సర్వోదయ గారికి వాట్సాప్ చేసేసి తీసుకోవచ్చండి. She is very trusted reseller. నచ్చిన చీరని స్క్రీన్ షాట్ ఇవ్వండి. తన వాట్సాప్ గ్రూప్ లింక్ అదంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తన దగ్గర ఇలాంటి మంచి ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ ఉన్నాయండి. కట్ వర్క్ తోటి బాగుంది, అసలు బ్యూటిఫుల్గా ఉంది. సెలబ్రిటీ స్టైల్ డిజైనర్ శారీ ఇది. Just at thirteen ninety nine free shipping ఉంటుంది. చాలామంది రీసెల్లర్స్ ఉన్నారు తన దగ్గర. రీసెల్లింగ్ చేసుకునే వారికి శారీ యొక్క కా కాస్ట్ని బట్టి ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ వరకు రీసెల్లర్స్కి మాత్రమే డిస్కౌంట్ అనేది ఉంటుంది. కస్టమర్స్కి ఈ ప్రైజెస్ ఉంటాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తన గ్రూప్లో జాయిన్ అయ్యేసి అప్డేట్స్ చూసుకొని కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. టస్సర్ ఫీల్తో ఉంది, georgette material, Banarasi style sari అండి. హెవీ డోలా ఆట. సో ఇది వచ్చేసి దూపియాన్ సిల్క్ అండి, మైసూర్ క్రేప్స్ అంటారు కదా, సంథింగ్ ఆ కైండ్లో కనిపిస్తుంది. మంచి ఎలిఫెంట్ ప్రింట్ వచ్చింది, బార్డర్స్ బాగున్నాయి. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, మొత్తం మనం ఎక్కువగా చూడొచ్చు అనే ఒపీనియన్తో. Twelve fifty rupees free shipping ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేయండి. ఇది కూడా డోలా సిల్క్లోనే ఒక వన్ ఆఫ్ the design అండి. కలర్స్ చాలా వచ్చాయి ఈ పర్టికులర్ క్యాట్లాగ్లో. ప్రింట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మనకి ఓపెన్ చేసి కూడా చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇది బ్లౌజు, పళ్ళు పట్టు కూడా బాగుంది. ప్రింటెడ్లోనే మొత్తం elephant and Pichwai design copy లాగా వచ్చిందండి. సంక్రాంతికి బడ్జెట్ ఫ్రెండ్లీగా పెట్టుబడుల కోసం అలా కావాలి అనుకుంటే ఇవన్నీ మంచి ఆప్షన్స్. ఇది కాంచీపురం అంటే మన కంచిపట్టు స్టైల్లో బ్లౌజ్ వచ్చేసి కొంచెం మగ్గం వర్క్ స్టైల్ వస్తుంది, ఎం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇలాగా. మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ ఆ రేంజ్లో. నైన్ ఫార్టీ నైన్లో మనకి ఇది ఇంకోటి ట్రై కలర్ శారీస్. కలర్ఫుల్గా కావాలి అనుకునే వాళ్ళకి మంచి బార్డర్స్తో వచ్చింది. లైట్ వెయిట్ కాన్సెప్ట్లో రెగ్యులర్ యూస్కి ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి ఇవి. ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, డిజైన్ ఎలా ఉంటుంది ఏంటి అని. ఇలా కలర్ఫుల్గా ఉంది. సో ఇదంతా పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా మనకు మంచిగా వచ్చింది. చాలా కలర్స్ కేటలాగ్ అయితే ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. డోలా సిల్క్లో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి, విత్ లేస్ వర్క్తో వచ్చింది. నైన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఫ్రీ షిప్పింగ్. సో చెక్స్ వచ్చింది శారీ అంతా. ఇది బ్లౌజ్ అండి. కలర్ చాలా బాగుంది. క్వాంటిటీ కూడా దొరుకుతుంది, ఎందుకంటే డైరెక్ట్గా వీవర్స్ పెద్ద మ్యానుఫ్యాక్చరర్స్తోనే డీల్ చేస్తారు కాబట్టి. సో ఇంకొక శారీ అండి, సెవెంటీన్ నైంటీ నైన్ రూపీస్లో. సో తన దగ్గర కిడ్స్ వేర్ కూడా దొరుకుతాయండి. చాలా బాగుంది చీర అయితే. మీకు ఇదంతా మంచి వీవ్తో వచ్చిందండి. Seventeen ninety nine deer design. ఇప్పుడైతే ఇవి చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. థౌజండ్ ఫిఫ్టీలో. క్వాలిటీ కూడా బాగా అర్థమవుతుంది కదా. బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. pranavi collections. తన వాట్సాప్ గ్రూప్ లింక్ అది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. గ్రూప్లో జాయిన్ అయ్యేసి మీరు అప్డేట్స్ కూడా చూసుకొని కొనుక్కోవచ్చు. సెవెన్ నైంటీ నైన్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. బార్డర్ కూడా మనకి సెల్ఫ్లో వస్తుంది, కాంట్రాస్ట్ లాగా కాకుండా సూపర్గా ఉంటాయి డిజైన్స్ అయితే. ఫ్లోరల్ ప్రింట్ అండి, seven ninety nine free shipping. Reselling అయితే మీకు ఇంకా కొంచెం ఫిఫ్టీ రూపీస్ నుంచి అమౌంట్ అనేది డిడక్ట్ అవుతుంది. సో ఇది ఫ్యాన్సీ డిజైనర్ కలెక్షన్ అండి. బ్లౌజ్ కూడా మనకి మొత్తం పర్ల్ వర్క్ తోటే వచ్చింది. శారీ కూడా ఇలా కట్ వర్క్తో మొత్తం పర్ల్ వర్క్ ఇచ్చారు. ఇవి జార్జెట్ శారీస్ విత్ బ్లౌజ్తో వస్తాయండి. Fourteen fifty rupees free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇంకా తన గ్రూప్లో జాయిన్ అయితే ఇలాంటి అప్డేట్స్ ఎవ్రీడే చూసుకొని తీసుకోవచ్చండి మీరు. గ్రూప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, నచ్చితే జాయిన్ అవ్వండి. రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు మీరు. క్రష్డ్ శారీస్ ఇవి. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ అండి. ఇలాగా మనకి జార్జెట్ మీద ప్రింట్ని హైలైట్ చేస్తూ వర్క్, అంటే ఆ స్వరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. మార్కెట్ ప్రైస్ కొంచెం ఎక్కువే ఉందండి. డెఫినెట్గా మీరు ఇక్కడ తీసుకోవచ్చు. త్రిబుల్ నైన్ రూపీస్లోనే ఉంది. వీటిలో చాలా రకాల డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ఇలా డాల్ డిజైన్స్, ఇంకా చాలా రకాల ప్రింట్స్ ఉంటాయి. వాటిని హైలైట్ చేస్తూ స్వరోస్కి స్టోన్ వర్క్ అనేది ఉంటుంది. టస్సర్ సిల్క్ అట, కొంచెం టస్సర్ ఫీల్ ఉంటుందండి. థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లో జస్ట్ మనకి black and white colour, light light colours తోటి ప్రింట్తో వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది. సో పైతానీ చీరలు, పటోలా సాఫ్ట్ సిల్క్ అట, మనం పైతానీ స్టైల్ అని కూడా అంటాం కదా. సో బార్డర్ మాత్రం హెవీ పైతానీతో వచ్చిందండి. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది ఇది మీకు. కలర్ బాగుంటుంది ఫొటోస్కి దానికి. బ్లౌజ్ అండి కట్ వర్క్తో వచ్చింది ఇక్కడ మీకు జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లోనే. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇందాక కూడా మనం ఒక డిజైన్ చూసాము, కొంచెం similar design, big border, scalloped బార్డర్తో వచ్చింది. బ్లౌజ్ ఇది ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి బ్లౌజ్ మీద. సో ఇది కూడా మనకి డోలా సిల్కే ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో. హెవీ డోలా సిల్క్ అంటే ఐదు వందల యాభై నుంచి కూడా చెప్తారండి. వాటిలో క్వాలిటీస్ అయితే మారిపోతూ ఉంటాయి కదా.
Pranavi కలెక్షన్స్లో ఇంతకుముందు కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా మీ కామెంట్స్ని ఫీడ్బ్యాక్ రూపంలో చెప్పండి. చందేరి సిల్క్ రెగ్యులర్ ఆఫీస్ వరకు బాగుంటాయండి. బాతిక్ ప్రింట్స్ తోటి డిఫరెంట్గా అన్ని కలర్స్ చూసారా, ఎర్తీ కలర్స్ వచ్చాయి. అంటే హడావిడి కలర్స్ లేకుండా మనకి న్యాచురల్ కలర్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లోనే వచ్చాయి ఇందాక చూసినవి. ఇది కూడా జార్జెట్లోనే హెవీ జాల్ వీవ్ అండి, సిక్స్టీన్ నైంటీ నైన్లో. పళ్ళు పార్టీలా శారీ అంతా కూడా మనకి ఈ డిజైన్తో వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. బ్లౌజ్ అండి ఇది. సో ఇంకొంచెం మల్మల్ కాటన్లో మీకు కొంచెం క్వాలిటీగా విత్ బ్లౌజెస్తో కావాలి అంటే ఇలాంటి ఆప్షన్స్ కూడా ట్రై చేయండి. కలెక్షన్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. తన వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, గ్రూప్లో జాయిన్ అయ్యి అప్డేట్స్ చూసుకోవచ్చు, రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మంచి డిస్కౌంట్ అయితే తను ఇస్తారట. Thank you so much for watching.